భారత cricket జట్టు రెండు వేల ఇరవై ఐదులో ఐదు టెస్టుల సిరీస్ కోసం ఇంగ్లాండ్లో పర్యటించనుంది. ప్రస్తుత world test championship W T C final ముగిసిన వెంటనే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు డబ్ల్యూటీసీ మొదలవుతుంది. ఇందులో భాగంగా ఈ మ్యాచ్లు జరుగుతాయి. దీనికి సంబంధించి పూర్తి షెడ్యూల్ను బీసీసీఐ, ఇంగ్లాండ్ cricket బోర్డు గురువారం ప్రకటించాయి. వచ్చే ఏడాది రెడ్ బాల్ సుదీర్ఘ టోర్నీ కోసం టీమిండియా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. జూన్ నుంచి ఆగస్టు మధ్య ఈ సిరీస్ జరగనుంది. జూన్ ఇరవై ఇరవై నాలుగు మధ్య లీడ్స్లో తొలి టెస్ట్, జూలై రెండు ఆరు మధ్య బర్మింగ్హామ్లో రెండు టెస్టులు జరుగుతాయి. జూలై పది పద్నాలుగు మధ్య జరిగే మూడో టెస్టుకు లండన్లోని లార్డ్స్ మైదానం వేదిక కానుండగా, మాంచెస్టర్లో నాలుగు టెస్టులు జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు, లండన్లోని ఓవల్లో ఐదో టెస్ట్ జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు నాలుగున నిర్వహిస్తారు. ఇరు జట్ల మధ్య రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సీజన్లో ఇంగ్లాండ్ గడ్డపై జరిగిన ఐదు టెస్టుల సిరీస్ రెండు రెండుతో డ్రాగా ముగిసింది. ఇంగ్లాండ్ గడ్డపై భారత్ జట్టు టెస్టు సిరీస్ గెలిచి పదిహేడేళ్లయింది.